అన్ని పేలుళ్ల కోసం కావాలనే వీళ్లు పాత వాహనాల్ని కొనుగోలు చేశారు. పలుమార్లు చేతులు మారిన వాహనాల్ని కొన్నారు. i20, Brezza, EcoSport వాహనాలు పాత వాహనాలే. ఇక ఈ కారులో పలుమార్లు రెక్కి నిర్వహించినట్టుగా తెలుస్తోంది. అల్ఫలా యూనివర్సిటీ కేంద్రంగానే ఈ పేలుళ్లకు భారీ కుట్రను రచించారు. వర్సిటీలోని బిల్డింగ్ నెంబర్ 17, రూమ్ నెంబర్ 13 ని సీజ్ చేశారు అధికారులు. అందులోనే బాంబులు తయారు చేసినట్టుగా గుర్తించారు. రూమ్ నెంబర్ 13 నుంచి పలు శాంపిళ్లు కూడా సేకరించారు అధికారులు. ఇక ఒక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర i20 కార్లో డాక్టర్ ఉమర్ ని మనం చూడొచ్చు. ఈ పేలుళ్లకు ప్రధాన సూత్రధారి సూసైడ్ బాంబర్ డాక్టర్ ఉమర్ అక్కడ ట్రాఫిక్ లో ఒక చెక్ పోస్ట్ నుంచి ముందుకు వెళ్తుండగా సీసీ కెమెరాలో రికార్డైన దృశ్యాలు. తన ముఖం కనిపించకుండా ముఖానికి మాస్క్ ధరించి ఉన్నాడు డాక్టర్ ఉమర్.